రుణమాఫీ పేరుతో రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని సత్తుపల్లి మాజీ MLA sandra వెంకటవీరయ్య అన్నారు. సాంకేతిక కారణాల పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్లు ఆయన ఆరోపించారు. అర్హత కలిగిన ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలని sandra డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ.
రైతాంగానికి రుణమాఫీ వెంటనే, వ్యవసాయ శాఖలో అర్హత కలిగిన రైతాంగ అప్లికేషన్స్ వెంటనే, అర్హత కలిగిన రైతాంగం యొక్క అప్లికేషన్స్ వెంటనే, రాష్ట్ర రుణమాఫీ వెంటనే. ఒక పద్ధతిగా శాంతియుతంగా రైతులకు న్యాయం జరిగే విధంగా, ఇలా రాజకీయ లబ్ధి కోసం స్వార్థం కోసం కాకుండా చివరి రైతుకు అర్హత కలిగిన రైతుకు రుణమాఫీ జరిగే విధంగా మనందరం కూడా కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకని ఈ ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజులైనా మనం టైం ఇవ్వాలని 100 రోజుల పాటు మనం ఎక్కడ కూడా ఆందోళన చేయలే. ఈరోజు ఆల్రెడీ ఆగస్టు నెల అయిపోతుంది, అంటే 8 నెలలు దాటిపోయింది ఈ ప్రభుత్వానికి. అంటే 8 నెలల్లో వాళ్ళు ఏం చెప్పారు, మేము 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అన్నారు. కానీ వాళ్ళు ఇచ్చింది 420 హామీలు. పేరుకి హామీ చెప్తున్నారు తప్ప ఈ 420 హామీల అమలు మీద దృష్టి పెట్టకుండా ఇతర వర్గాలకు సంబంధించిన అనేక కార్యక్రమాల మీద మీరు హామీ ఇచ్చారు. మేము పెళ్లిళ్ళు అయితే తులం బంగారం ఇస్తున్నారు, మరి పెళ్లిళ్ళు జరగట్లేదా? డిసెంబర్ 9 తర్వాత తెలంగాణలో పెళ్లిళ్ళు కాలేదా? కొన్ని లక్షల పెళ్లిళ్ళు అయినాయి, మరి బంగారం ఎడిపోయింది? వీళ్ళు వచ్చినాక మరి డిసెంబర్ 9 తర్వాత కనీసం పాత పెళ్లిళ్ళకి ఇవ్వకపోతే ఇవ్వపోయారు. మీ ప్రభుత్వం వచ్చినాక డిసెంబర్ 9 తర్వాత అయినా పెళ్లిళ్ళు అయినాయి కదా, వాళ్ళకైనా మీరు బంగారం ఇస్తారా లేదా? దయచేసి మనం ఆలోచించాలా. బ్యాంకులు ఉన్నాయి, ఆ బ్యాంకులన్నీ కూడా రైతులకు రుణాలు ఇచ్చినాయి. ఆ గ్రామాల వారీగా, సొసైటీల వారీగా మరి మీరు తీసుకొని ఆ గ్రామ పంచాయతీల వారీగా మీకు ఎందుకు కాలేదు కారణం వాళ్ళు తెలుసుకోండి. ఈ మొత్తం కూడా ప్రక్రియ పూర్తి చేసి చివరి రైతు వరకు కూడా వేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మరి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఈ రోజు ధర్నాతోనే మనం ఈ కార్యక్రమం ముగిసలే. ఇంకా చివరి రైతుకు రైతు మరి ఈ విముక్తి అయ్యే విధంగా అప్పు నుంచి ఎవరైతే మరి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రుణమాఫీ అయ్యే విధంగా మన యొక్క సహకారం ప్రతిపక్ష పాత్రకు ఇవ్వాలి. ఇలా ప్రజాస్వామ్యంలో అధికార పక్షానికి ఎంత పాత్ర ఉందో ప్రతిపక్షానికి ఉంది. ఇలా పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు బీజేపీ ప్రభుత్వం మీద పోరాడట్లేదా? ఆయనకు హక్కు ఉన్నప్పుడు మనకెందుకు హక్కు లేదని చెప్పి నేను అడుగుతున్నా.
మనం ప్రశ్నిస్తే మూర్ఖులని చెప్పి రైతులను అవహేళన చేస్తున్నారే. మీ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ ఏం చేస్తున్నాడు? మణిపూర్ సమస్య మొదలు అనేక సమస్యల మీద ప్రతిపక్ష పాత్రగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మీద పోరాడట్లేదా? మరి ఈ రాష్ట్రంలో అధికారం 10 సంవత్సరాలు పాలించిన పార్టీ ప్రజలు మమ్మల్ని ప్రశ్నించమని మాకు స్థానంలో కూర్చోబెట్టారు. అధికారం మీకు ఒప్పజెప్పినప్పుడు రాహుల్ గాంధీ గారికి పార్లమెంట్ ఎట్టుందో తెలంగాణలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి అంతే ప్రశ్నించే హక్కు ఉంది. ఆ విషయాన్ని మీరు గమనించాలి. కేంద్రంలో మేము ప్రశ్నిస్తారు, రాష్ట్రంలో మేము ప్రశ్నిస్తే మూర్ఖులం అని చెప్పి మమ్మల్ని అవహేళన చేసే విధంగా మీరు మాట్లాడే నైతిక హక్కు మీకు ఎక్కడుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి.